Hi friends, welcome to my channel. మాకు తెలిసిన వాళ్ళ తోటలో DRAGON fruit పండిస్తానంటే వచ్చాము ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో, ఇప్పుడే వచ్చాయి. ఇదే DRAGON fruit చూసారా, మొగ్గ వచ్చి ఇప్పుడే ఫ్రూట్ వచ్చింది చూడండి. ఇది ఇంకొక టెన్ డేస్లో ఫ్రూట్ అయిపోతుంది ఫ్రెండ్స్, మగ్గిపోతుంది. చాలా బాగుంటాయి. White white dragon fruit friends ఇవి. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా. వీళ్ళు ఆర్గానిక్గా పండిస్తున్నారు ఫ్రెండ్స్, అందుకని చెట్లు కూడా ఏం మందులు ఏం కొట్టలేదు. చూడండి ఫ్రూట్ ఎట్లా ఉందో, చూడండి ఫ్రూట్ ఎలా ఉందో. తాకద్దురా. దో అక్కడ వెళ్తున్నాడు కదా, ఆయనదే ఈ ఫామ్ అంతా, ఈ కైలంతా ఆయనవే. చూడండి లొకేషన్ ఎలా ఉందో ఒకసారి. నేను ఈవినింగ్ వచ్చాను. పచ్చని పొలాలు, పైరు. ఇక్కడైతే వాళ్ళకి ఆవులు ఉన్నాయి, అందుకనే జొన్నలు చూడండి. ఈ ఒకవేళ మనం ఫ్రూట్ వేయడం కూడా మళ్ళీ వస్తాం ఫ్రెండ్స్, అప్పుడు కూడా వీడియో పెడతాను చూడండి. సో ఫ్రెండ్స్ మొగ్గ ఇది ఇట్లా వస్తుంది. ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయి ఫ్రూట్.